తృప్తిని మించిన సంతోషం లేదు. ఒక గ్రామంలో చంద్రయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి చాలా పొలాలు ఉన్నాయి. అయినా అతనికి తృప్తి లేదు. ఇరుగు పొరుగు పొలాలను అక్రమంగా ఆక్రమించుకోవడం ప్రారంభించాడు. పేద రైతులు అందరూ కలిసి తమ బాధ బీర్బల్తో చెప్పుకున్నారు. అప్పుడు బీర్బల్ చంద్రయ్యను పిలిచి మందలించబోయాడు. ప్రయోజనం లేకపోయింది. దాంతో గ్రామాధికారిని పిలిపించి రహస్యంగా ఒక ఉపాయం చెప్పాడు బీర్బల్. గ్రామాధికారి రైతుల వంక చూసి, మీరంతా సంతోషంగా ఇళ్లకు వెళ్ళండి, మీ బాధలు అన్నీ తీరిపోతాయి అని వారితో అన్నాడు. మరుసటి రోజు గ్రామాధికారి చంద్రయ్యను పిలిపించి నవ్వుతూ, చక్రవర్తి గారు నీ ధైర్య ధైర్య సాహసాలు మెచ్చుకున్నారు. నీకెంత పొలం కావాలో అంత పొలం ఇమ్మన్నారు. నువ్వు చేయవలసిన పని ఒకటే. ఎంత దూరం పరిగెత్తుకుంటూ పోగలవో అంత దూరం పోయి ఎక్కడా ఆగకుండా ఒక రోజులో తిరిగి ఇక్కడకు రావాలి. అంత మేర పొలం నీదే అవుతుంది. ఒకవేళ గడువు సమయంలో నీవు రాకపోతే నీ పొలాలన్నీ ఈ పేద రైతులకు పంచబడతాయి అన్నాడు. చంద్రయ్య అప్పటికప్పుడు పరుగు ప్రారంభించాడు. అలుపు వచ్చేంత వరకు పరిగెత్తాడు. నా నాలుక పిడచగట్టిపోయింది. పరుగు ఆపితే ఎక్కడ పొలం పోతుందో అని దిగులు. పరిగెత్తి పరిగెత్తి చివరకు సొమ్మసిల్లి క్రింద పడిపోయాడు. అత్యాశే అతనికి ఇప్పుడు ఏమీ లేకుండా చేసింది. దురాశను మించిన దుఃఖం లేదు. సంతృప్తిని మించిన సంతోషం లేదు. చంద్రయ్య పీడ విరగడ అయినందుకు పేద రైతులందరూ సంతోషించారు. తమను కాపాడిన బీర్బల్ తెలివితేటల్ని, సమయస్ఫూర్తిని, గ్రామాధికారి కార్యదక్షతను ఎన్నో విధాలా పొడి పొగిడారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.